SATYAM DHARMAM S D NEWS కి స్వాగతం.
శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ రైల్వే గ్రౌండ్ ఏదైతే ఉందో అక్కడ జగన్నాథ యాత్ర తొమ్మిది రోజులు రంగరంగ వైభవంగా జరిగింది. భక్తుల కోలాహలం మధ్య స్వామివారి పూజ అందుకున్నారు. ఆ స్వామివారిని ఈ రోజు ముగింపు యాత్రగా యథావిధిగా ఆ స్థానానికి వెళ్ళిపోతున్నారు. ఈ ఈ రోజు బలభద్ర రమ బల బలరాము దేవుడు ఏవైతే ఉన్నారో ఆ ముగ్గురు కూడా ఈ రోజు రథయాత్రలో ఆ, ముగింపు కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం రంగరంగ వైభవంగా జరుగుతుంది. భక్తులు యావన్ మంది కూడా కోలాహలంగా ఉన్నారు. ఒకసారి ఆ విజువల్ చూసి చూసే ప్రయత్నం చేద్దాం.
ఈ రోజు జగన్నాథ రథయాత్ర యొక్క చివరి ఘట్టం జరుగుతుంది. రథయాత్ర ముగింపు కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది.
బహుళ రథయాత్ర, బాల రథయాత్ర ఆషాఢ శుద్ధ దశమి రోజు ఇక్కడ గుండీచా మందిరం నుంచి జగన్నాథ ఆలయంకి బయలుదేరుతున్నారు. ఈ రోజు రాత్రి అక్కడ ఉండి పూజలు జరిపించి రథం మీద నుంచి రేపు ఏకాదశి రోజు ఆయనకి స్వర్ణాభరణాలతో ఆయనకి అలంకరించి రేపు సాయంకాలం నిత్య పూజలు చేసిన తర్వాత రేపు సాయంత్రం మందిరంలోకి ఆయన ప్రవేశిస్తారు.
ఎన్ని ఎన్ని సంవత్సరాలు బట్టి ఈ సాంప్రదాయం సాగుతుంది?
ఇది ఈ సాంప్రదాయం గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా జరుగుతుంది. ఈ సాంప్రదాయం ఇక్కడ ఏర్పడిన దగ్గర నుంచి కూడా
ఆ తొమ్మిది తొమ్మిది రోజులు స్వామివారి పూజలు అందుకున్నారు.
తొమ్మిది
అంటే ఎలా అందుకున్నారు? ఎంతమంది భక్తులు వచ్చారు?
ఆ ఆషాఢ శుద్ధ విధియ నుంచి దశమి వరకు కూడా ఇక్కడ తొమ్మిది రోజులు ఇక్కడ ఉంచి స్వామివారికి నిత్య పూజ కైంకర్యాలు జరిపి భక్తులతో ఒక నిర్వహించి భక్తి శ్రద్ధలతో స్వామివారి యొక్క మూర్తులని, ఆ దారు మూర్తులని ఈ రథంపై ఎక్కించి తీసుకెళ్తున్నారు.
సరిగ్గా పట్టుకో.
శివ రామ మందిరం నుండి గత ముప్పై సంవత్సరాలుగా రథయాత్ర జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా తొమ్మిది రోజుల రథయాత్ర చాలా చక్క ఘనంగా జరిగింది. తిరిగి తొమ్మిది రోజులు అయిన తర్వాత తిరిగి వెళ్ళడం జరుగుతుంది. నేను అంతే చెప్తాను. మనకి
ଆଜି ଆଜିକୁ ଉଣେଇଶହ ଅଣତିରିଶ ବର୍ଷ ହେଲା ଜଗନ୍ନାଥଙ୍କର ଗୁଣ୍ଡିଚା ମଣ୍ଡପରେ ପୂଜା ମଣ୍ଡପରେ ପୂଜା ଚାଲିଛି। ନଅ ଦିନ ଯାତ୍ରା ହଉଛି ଆଉ ନବ ଅବତାର ସ୍ୱରୂପ ଜଗନ୍ନାଥଙ୍କୁ ପୂଜା କରି ନଅ ଦିନ ପୂଜା ସରିବା ପରେ ବଳଭଦ୍ର, ସୁଭଦ୍ରା, ଜଗନ୍ନାଥ ଆଉ ସୁଦର୍ଶନ, ରାଧାକୃଷ୍ଣ ସମସ୍ତ ପହଣ୍ଡି କରିକି ବାହୁଡ଼ା ଯାତ୍ରା ବିଜୟ ହଉଛି। ଜଗନ୍ନାଥଙ୍କର ଫାଷ୍ଟ ଛେରା ପହଁରା, ଆଳତି, ରାଜଭୋଗ, ଲକ୍ଷ୍ମୀ ଆସିବେ, ଲକ୍ଷ୍ମୀ ଆସିବେ। ଲକ୍ଷ୍ମୀ ଆସିଲା ପରେ ଲକ୍ଷ୍ମୀ ରଥ ଏଠି ବି ଆଉ ଥରେ ପୁନର୍ବାର ପୂଜା ଆଳତି, ଘଣ୍ଟ ବାଦ୍ୟ ସହ ନାନା ପ୍ରକାର ତାଳବାଦ୍ୟ ସହିତ ପୂଜାର୍ଚ୍ଚନା ସରିବା ପରେ ରଥ ଟଣା ହବ। ଆମର ରେଡ୍ଡି ବାବୁ ଆସିବେ, ଯିଏକି ପ୍ରେସିଡେଣ୍ଟ ଶିରିଡି ସାଇ ମନ୍ଦିର। ସିଏ ଆଗେ ନଡ଼ିଆ ମାରିବେ। ନଡ଼ିଆ ମାରିଲା ପରେ ଯାଇକି ରଥଯାତ୍ରା ହବ। ଏଥର।
జగన్నాథ్. ఈ రోజు బాహుడా జాతర.
ముగ్గురు దేవుళ్ళు సుదర్శనులు ఇక్కడ నుంచి గుండిచ గుడి నుంచి అక్కడ నీలాద్రి విజయ అవుతారు. అందరు భక్తులు ఉన్నారు. ఈ రోజు వెదర్ కూడా చాలా బాగుంది. అందుకే అందరూ క్షేమ మేము అనుకున్నాను. అది అన్ని దేవుళ్ళ వల్లే ఆశీర్వాదంలో బాగా జరుగుతుంది. జై జగన్నాథ్.